అందరికీ నమస్కారములు. నాయకులకు, అధికారులకు, ప్రజలకందరికీ ఈద్ మిలాద్ నబీ జష్నే ఈద్ మిలాద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రత్యేకంగా ఈరోజు ఏమంటే మహమ్మద్ ప్రవక్త గారు ఆ రోజు ప్రపంచంలో అడుగుతున్నప్పుడు నిజంగా ప్రతి ఒక్క కళ్ళల్లో సంతోషం, జంతువులలో కూడా ఆనందము, భూమి కూడా పులకింత, ఎక్కడ నుండి వర్షాలు ఇవన్నీ రావడము జరిగింది. ఆయన వచ్చిన ప్రపంచం వచ్చిన వెంటనే ఏమేమి మనిషికి అవసరం జీవితం ముందు గడపాలో పుట్టిన తర్వాత ఆయన అల్లా అల్లా ద్వారా తెలుసుకొని ప్రతి ఒక్క మానవు తెలివే జీవితం ఎలా గడిపే విధంగా ఆయన నేర్పించారు. ఈరోజు చూడండి, మానవత్వంతో ప్రతి ఒక్కరు ముస్లిమ్స్లు సామాజిక సేవలు చేస్తున్నారంటే ఆయన చూపిన బాటనే. ఈరోజు ప్రతి పేద ఏ పండగ చేసుకున్నా కూడా ప్రత్యేకంగా పేదలని మనము అంతో ఇంతో మనలో ఏదైనా ఉన్నటువంటి వాళ్ళకి దానం చేయాలి. అలాంటి బాట నేర్పించినట్టు మా మహాప్రవక్త గారు. ఈరోజు ఐదు పూట నమాజ్ చదువుతున్నామన్నా కూడా, ఈరోజు ప్రజాసేవ చేస్తున్నామన్నా కూడా, రాజకీయాల్లో కూడా ప్రతి ఒక్కరికి సేవ అందించే విధంగా ఆయన ఎన్నో విధాలుగా ప్రపంచంలో ఈరోజు చట్ట చట్టంతో ఎలా పని చేయించుకోవాలి, ఎలా చేయాలని కూడా అవన్నీ నేర్పిన ఘనత మహమ్మద్ ప్రవక్త గారి. నిజంగా ఆయన వచ్చిన తర్వాత యావత్ ప్రపంచంలో చాలామంది చెడుని వదిలేసి చాలామంది మంచిని ప్రవర్తన నడు నడుస్తూ ప్రజలందరికీ సేవ చేసే విధంగా చేశారు. ఈరోజు మేము కూడా ఈరోజు ఈద్ మిలాద్ నబీ జరుపుకుంటున్నాము. యావత్ ప్రపంచమంతా కూడా సంతోషంగా ఈద్ మిలాదులను జరుపుతూ పేదలకు అన్నదానం కానీ, ఇంకా బట్ట బట్టలు కానీ, డబ్బు రకంగా కానీ ఏదో ఒక రకంగా సేవలు అందించే విధంగా ఈరోజు చాలామంది చేస్తారు. నిజంగా మేము ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి శిష్యులుగా మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ పండుగను కుల కుల మతాలకు అతీతంగా ఈరోజు అందరూ పండుగ జరుపుకునే విధంగా మనం సోదరభావంతో మెలగాలని చెప్పేసి ప్రత్యేకంగా హృదయంగా కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ ఈద్ మిలాద్ నబీ జస్ట్ ఈద్ మిలాద్ నబీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము.